U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Welcome to Hit T V. నేను మీ ఆయుష్మాన్. సో ఈ రోజు మనము top seven high income skills గురించి మాట్లాడుకుందాము. ఈ స్కిల్స్ ఒకవేళ మన దగ్గర ఉంది అంటే ఏదో ఒకటి చేసి మనం బతకడానికి ఛాన్స్ ఉంటుంది. చాలామంది ఏఐ వస్తుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రావడం వల్ల చాలా జాబ్స్కి డేంజర్ ఉన్నట్టు చెప్తున్నారు. కానీ ఈ యొక్క సెవెన్ స్కిల్స్ ఏదైతే మనం ఇవాళ మాట్లాడబోతున్నామో, ఒకవేళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అడ్వాన్స్ స్టేజ్లో వచ్చినా కానీ ఈ స్కిల్స్ని హ్యూమన్తో బీట్ చేయడానికి చాలా కష్టంగా ఉంటుంది. సో ఈ స్కిల్స్ గురించి మాట్లాడుకుందాము, ఎలా దీంతో మనము డబ్బులు సంపాదించగలము దాని గురించి కూడా మాట్లాడుకుందాము. ఫస్ట్ ఇక్కడ చూసుకుంటే ప్రాబ్లమ్ సాల్వింగ్ అనమాట. సో ప్రాబ్లమ్ సాల్వింగ్ అంటే ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక సూడోకు పజిల్ ఎవరైనా సాల్వ్ చేయాలి అంటే, సూడోకు పజిల్ మనం సాల్వ్ చేస్తున్నప్పుడు అది మనకు ప్రాబ్లం కనిపించినప్పుడు ఆ ఒక ప్రాబ్లమ్ స్టేట్మెంట్ మనం అర్థం చేసుకొని దాన్ని మనం సాల్వ్ చేస్తాము. కానీ ప్రాబ్లమ్ సాల్వింగ్ అనేది జనరల్గా అంటే యూనిక్ పర్సనాలిటీ, అంటే మన లోపలది ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక రూమ్లో ఎంటర్ అయినప్పుడు ఈ రూమ్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది మనం ఒకవేళ ఐడెంటిఫై చేయగలిగితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చాలా ఇంపార్టెంట్ స్కిల్. ఒక్కసారి మీరు ఐడెంటిఫై చేయగలిగితే ఆటోమేటిక్గా మీరు ఆలోచిస్తున్నప్పుడు సొల్యూషన్ అనేది మనకు కనబడుతుంది. సో ప్రాబ్లమ్ సాల్వింగ్ చేయాలి అంటే ఆ ఒక ప్రాబ్లమ్ని ఐడెంటిఫై చేసేగలిగే స్కిల్ మన దగ్గర ఉండాలి. దాని తర్వాత సొల్యూషన్ సాల్వ్ చేసే స్కిల్ అనేది మన దగ్గర ఉండాలి. ఇది చాలా ఇంపార్టెంట్ స్కిల్ అనమాట. ఒకవేళ హ్యూమన్స్ దగ్గర ఉంది అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ప్రాబ్లమ్ని ఆటోమేటిక్గా ఐడెంటిఫై చేయాలంటే చాలా టైం పడుతుంది. అందుకని చెప్పి ఈ యొక్క స్కిల్ మీరు నేర్చుకుంటే మీకు ఫ్యూచర్కి చాలా బాగుంటుంది. దీని తర్వాత సెకండ్ స్కిల్ కనుక మనం చూసుకుంటే పర్సనల్ బ్రాండింగ్. పర్సనల్ బ్రాండింగ్ అంటే జనరల్గా ఇన్స్టాగ్రామ్లోనో, యూట్యూబ్లోనో, ఫేస్బుక్లోనో ఒక క్రియేటర్గా మీరు ఒక పేజ్ క్రియేట్ చేసుకొని మీకు ఇంత ఫాలోవర్స్ ఉండాలని ఎటువంటి క్రైటీరియా లేదు. పర్సనల్ బ్రాండింగ్ అంటే ఇంటర్నెట్ పైన మీకు ఒక డీసెంట్ ప్రెజెన్స్ ఉండాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక ప్రొఫెషనల్ కార్పొరేట్ కంపెనీస్లో పనిచేస్తున్నట్లయితే లింక్డ్ఇన్ పైన మీకు డీసెంట్ ప్రెజెన్స్ ఉండాలి. అందులో మీరు మీ అచీవ్మెంట్స్, మీరు కార్పొరేట్లో మీరు జాబ్ చేస్తున్నప్పుడు మీ ఆఫీస్లో ఎటువంటి అచీవ్మెంట్స్ వచ్చాయి, ఆర్ఎన్ఆర్లో రివార్డ్స్ రికగ్నిషన్లో అలాంటి అచీవ్మెంట్స్ మీరు అక్కడ ఫ్రేమ్ చేసుకోవడం కానీ, మీ సర్టిఫికెట్స్ కానీ, మీరు ఎక్స్ట్రా కోర్సెస్ చేసుకున్న సర్టిఫికెట్స్ కానీ, అంటే ఒక డీసెంట్ ఆన్లైన్ కనుక మీకు ప్రొఫైల్ ఉంటే ఎవరు కూడా మీ ప్రొఫైల్ చూసినప్పుడు ఈ యొక్క పర్సన్ మనకు పనికి వస్తాడు, మన మన ఆఫీస్లో ఈ యొక్క రోల్కి కరెక్ట్ ఫిట్ అనే ఒక ఆలోచన వాళ్ళకి వస్తే ఆటోమేటిక్గా మీకు అప్పుడు ఆఫర్స్ రా వచ్చే ఛాన్సెస్ మాత్రం ఉంటుంది. అలాగే దీని తర్వాత థర్డ్ స్కిల్ గురించి మాట్లాడుకుంటే కమ్యూనికేషన్ అనమాట. ఈరోజు కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా చాలా కంపెనీస్ ఐవీఆర్ ద్వారా కానివ్వండి, లేదంటే టెలికాలింగ్ కానివ్వండి, డైరెక్ట్గా కాల్ కానివ్వండి, ఆటో డైల్ కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా ప్రయోగాలు చేస్తున్నారు. కానీ హ్యూమన్ ఎంగేజ్మెంట్ అనేది చాలా తక్కువ ఉంది. అంటే ఇది అడ్వాన్స్ స్టేజ్లోకి వెళ్ళడానికి అది ఎప్పుడు అవుతుంది, ఎప్పుడు ఆ ఒక అడ్వాన్స్ స్టేజ్లోకి వెళ్తుంది, ఎప్పుడు ఒక హ్యూమన్ హ్యూమన్ ఇంటరాక్షన్లా ఒక క్లయింట్ ఫీల్ అవుతాడు అనేది ప్రశ్న అనమాట. సో అందుకని చెప్పి కమ్యూనికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. కమ్యూనికేషన్లో ఎప్పుడు కూడా మనం కమ్యూనికేషన్ గ్యాప్ మెయింటైన్ చేయకుండా మనం చెప్తున్నది ఎదుటివాడికి అర్థమవుతుందా లేదా అనేది ఇంపార్టెంట్ కమ్యూనికేషన్లో. సో కమ్యూనికేషన్ ఒక సాఫ్ట్ స్కిల్ లాంటిది. ఈ సాఫ్ట్ స్కిల్ గనక మీ దగ్గర ఎక్సలెంట్గా ఉంటే ఎక్కడున్నా కానీ మీకు ప్రతి ఇండస్ట్రీలో ఈ కమ్యూనికేషన్ స్కిల్ అనేది పనికొస్తుంది. దీని తర్వాత ఫోర్త్ స్కిల్ కనుక మనం చూసుకుంటే taking calculated risk. Calculated risk అంటే ఏంటి అంటే, ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే, ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా మీకు చెప్పారు, ఒక ఏరోప్లేన్ ఏరోప్లేన్ల నుండి మీరు ఒకవేళ కిందకి జంప్ చేస్తే మీకు ఒక వన్ మిలియన్ డాలర్స్ ఇస్తామని చెప్పారనుకోండి. అలా చెప్పినప్పుడు వన్ మిలియన్ డాలర్స్ వస్తున్నాయి కదా! నేను జంప్ చేస్తానని చెప్పారనుకోండి. అప్పుడు మీరు కాలిక్యులేటెడ్ రిస్క్ తీసుకోవట్లేదు. ఎప్పుడు కాలిక్యులేటెడ్ రిస్క్ అవుతుంది అంటే ఏరోప్లేన్ ఎక్కడ ఉంది? ఇక్కడ మనకు ఆహ్, రన్‌వే పైన ఉందా? లేదంటే గాల్లో ఉందా? ఒకవేళ రన్‌వే పైన ఉందంటే మీకు పారాషూట్ అవసరం లేదు. పారాషూట్ ఒకవేళ గాల్లో ఉంటే పారాషూట్ ఉందా? ఇదన్నీ కూడా మీరు ప్రాబ్లమ్‌ని ఫస్ట్ ఐడెంటిఫై చేసి ఎటువంటి టూల్స్‌ని మీరు వాడగలుగుతారు? ఎటువంటి రిసోర్సెస్ అవైలబుల్ ఉన్నాయి? ఇవన్నీ కూడా మీరు ఒకవేళ కాలిక్యులేట్ చేసుకొని అప్పుడు రిస్క్ తీసుకోవడానికి ఒక డెసిషన్ గనక తీసుకుంటే దాన్నే కాలిక్యులేటెడ్ రిస్క్ అంటారు. సో, ఏఐ ఇంత ఆలోచించి ఒక కాలిక్యులేటెడ్ రిస్క్ తీసుకోవాలి అంటే చాలా కష్టంగా ఉంటుంది కాబట్టి హ్యూమన్స్‌కే ఇది సాధ్యమవుతుంది. సో, దీని తర్వాత ఫిఫ్త్ ఒక మనం పాయింట్ చూసుకుంటే డేటా అనాలిసిస్. డేటా అనాలిసిస్ అంటే మిమ్మల్ని వెళ్ళి ఆహ్, ఎస్‌క్యూఎల్, పైథాన్ ఒక ఆహ్, కోడింగ్ ఆహ్, ఆహ్, ఎన్వైర్న్‌మెంట్‌లో కూర్చొని నేర్చుకోమని కాదు. డేటా అనాలిసిస్ అంటే బేసిక్‌గా ఒక డేటాని చూస్తే కామన్ సెన్స్ ద్వారా దాన్ని మనం ఇంటర్‌ప్రెట్ చేసి అది మనకు అర్థమయ్యి ఆ ఒక డేటాని మనం యూజ్ చేసి మళ్ళీ దాన్ని తిరిగి మనం ఒకవేళ ప్రాఫిటబుల్‌గా ఇన్వె ఒకవేళ మనము దాన్ని ఇంప్లిమెంట్ చేయగలిగితే అదే చాలా ఇంపార్టెంట్ అనమాట. డేటా అనాలిసిస్‌లో ఈ కోడింగ్ అన్నీ కూడా సెకండరీ తర్వాత వస్తాయి. ప్రైమరీ వచ్చేది మనం డేటాని చూసి ఏం అర్థం చేసుకోగలుగుతున్నామో, వేరే వాళ్ళకి మనం దాంతో ఏం అర్థం వాళ్ళకి అర్థమయ్యేటట్టు ఏం ఎక్స్‌ప్లెయిన్ చేయగలుగుతాం అనేది ఇంపార్టెంట్ అనమాట. యూట్యూబ్‌లో కూడా అనాలిటిక్స్ చూసుకుంటే చాలా అనాలిటిక్స్ ఉంటాయి. ఆహ్, కానీ ప్రతి ఒక్కరు మోస్ట్‌లీ చూసేది రెవెన్యూ. ఎంత రెవెన్యూ వచ్చింది ఈ నెలలో, ఎన్ని వ్యూస్ వచ్చినాయి. కానీ అందులో మీరు డీప్ డౌన్ ఎళ్తే ఒక ఫనల్ ఉంటుంది. ఆ ఫనల్‌లో ఎన్ని ఇంప్రెషన్స్ పడ్డాయి, ఆ ఇంప్రెషన్స్ ద్వారా ఎన్ని క్లిక్స్ వచ్చాయి, ఎన్ని క్లిక్స్ ద్వారా ఎన్ని వాచ్ టైమ్ వచ్చింది. ఇదంతా కూడా చూడడం అనేది ఇ కామన్ సెన్స్ ఇదంతా కూడా ఎక్కువ మనకు సైన్స్ అవసరం లేదు. ఎటువంటి ఒక ఇంపార్టెంట్ నాలెడ్జ్ అవసరం లేదు. చూస్తే అర్థమవుతాయన్నమాట కొన్ని కొన్ని. సో, ఇలా మీకు సింపుల్‌గా ఒక డొమైన్ నాలెడ్జ్ వచ్చిన తర్వాత ఆ ఒక డేటా అనాలిసిస్ మీరు చేసి మీ యొక్క ప్రొఫెషన్‌లో, మీ యొక్క కెరియర్‌లో మీరు ఒకవేళ దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే గ్రోత్‌కి మీకు పాసిబిలిటీ అనేది ఉంటుందన్నమాట. దీని తర్వాత సిక్స్త్ ఒక ఇంపార్టెంట్ స్కిల్ వచ్చేసి సైడ్ హజిల్స్. ప్రతి ఒక్కరు కూడా సైడ్ హజిల్స్ చేయాలి అంటే నాకు వస్తున్న ఇన్‌కమ్, నాకు వస్తున్న సాలరీ, నాకు వస్తున్న డబ్బు నాకు more than enough, more than sufficient అనుకుంటారు. లేదంటే నా దగ్గర టైం లేదంటారు. కానీ సైడ్ హసల్ అనేది డబ్బుతో సంబంధించింది కాదు. టైంతో సంబంధించింది కాదు. మరి దేనితో సంబంధించింది అంటే సైడ్ హసల్ అనేది ఒక mind set shift. Mind set shift అంటే ఏంటి అంటే మీరు ఒకవేళ చేయాలి, నిజంగా చేయాలి అనుకుంటే ఎలాగైనా టైం తీస్తారు. ఎలాగైనా దానిలో నుంచి కూడా ఎక్స్‌ట్రా డబ్బు వస్తే ఎవరికీ ఇక్కడ నష్టం అనేది లేదనమాట. ఎక్స్‌ట్రా డబ్బు వస్తే ఒక ఇన్వెస్ట్‌మెంట్ చేసుకోవచ్చు. లేదంటే ఎక్స్‌ట్రా పార్టీలకైనా ఖర్చు పెట్టుకోవచ్చు. ఏదో ఒకటి చేసుకోవచ్చు. ఎక్స్‌ట్రా మనీని ఎవరు కూడా వద్దని చెప్పరు. సో, ఒక మైండ్‌సెట్‌ని మీరు ఒకవేళ షిఫ్ట్ చేసుకొని ఎలాగో అలా టైం తీసి పొద్దున తొందరగా లేస్తారా? లేదంటే రాత్రికి లేట్‌గా పండుకుంటారా? ఒక త్రీ టు ఫోర్ అవర్స్ ఒకవేళ మీరు సైడ్ హసల్‌ని ఎవ్రీ డే గనక కేటాయిస్తే ఖచ్చితంగా ఒక అక్కడి నుంచి ఒక మంచి రెవెన్యూ స్ట్రీమ్ అనేది మీరు జనరేట్ చేయడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఎటువంటి సైడ్ హసల్ చేసుకోవాలి అంటే ప్రతి ఒక్కరికి ఒక ఒక యూనిక్ స్కిల్ ఉంటుంది. ఆ యూనిక్ స్కిల్‌ని మీరు ఒకవేళ వాడుకుంటే తప్పకుండా దాని నుంచి ఒక రెవెన్యూ అనేది మీరు అక్కడి నుంచి జనరేట్ చేసుకోవచ్చు. Last but not the least seventh మనం చూసుకుంటే ప్రోగ్రామింగ్.
ప్రోగ్రామింగ్ ఎంత ఏఐ వచ్చినా, ఎంత ఏఐ కోడ్ రాసినా గానీ ఒక హ్యూమన్ ప్రోగ్రామర్ అనేది ఎప్పటికీ ఉంటాడు. ఎందుకంటే కొన్ని కొన్ని మిస్టేక్స్ జరిగినప్పుడు, కొన్ని కొన్ని ఎప్పుడైతే ఎర్రర్స్ వస్తాయో అప్పుడు దాన్ని సాల్వ్ చేయాలి. కాంప్లెక్స్ కోడ్‌ని సాల్వ్ చేయాలి. ప్రోగ్రామింగ్ మనకు ఏంటంటే ఎక్కువ దానికి దీనికి మీరు ఆహ్, ఇంజినీర్స్ అయ్యి ఉండాలి. మీకు టెక్నికల్ ఆహ్, సాఫ్ట్‌వేర్ బ్యాక్‌గ్రౌండ్ ఉండాలి అని అ ఆహ్, అవసరం లేదు. మీరు ఆర్ట్స్ బ్యాక్‌గ్రౌండ్ ఉన్నా గానీ, కామర్స్ బ్యాక్‌గ్రౌండ్ ఉన్నా గానీ, ఆహ్, లా బ్యాక్‌గ్రౌండ్ ఉన్నా గానీ, డాక్టర్స్ బ్యాక్‌గ్రౌండ్ ఉన్నా గానీ, ఏ బ్యాక్‌గ్రౌండ్ ఉన్నా గానీ ప్రోగ్రామింగ్ అనేది మీరు నేర్చుకోవచ్చు. దీనికి మనకు యూట్యూబ్ వచ్చిన తర్వాత చాలా ఇన్ఫర్మేటివ్ కంటెంట్ ఉంది. అక్కడ నుంచి మీరు ప్రోగ్రామింగ్ గనక ఎవ్రీడే ఒక వన్ అవర్ దాన్ని మీరు స్పెండ్ చేసి ఒక న్యూ స్కిల్ గనక ప్రోగ్రామింగ్ నేర్చుకుంటే సిక్స్ మంత్స్ టు వన్ ఇయర్‌లో బేసిక్ అన్నా మీరు నేర్చుకుంటే మీకు తర్వాత కాన్ఫిడెన్స్ వచ్చిన తర్ తర్వాత అడ్వాన్స్ లెవెల్ కూడా నేర్చుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ప్రోగ్రామింగ్ అనేది ఎప్పటికి మీకు పనికొస్తుంది. మీకు దేనికైనా కావచ్చు. బేసిక్ వెబ్‌సైట్ డెవలప్‌మెంట్ అనేది ఈ ఈ ఈ మధ్య మనకు ఆహ్, విక్స్ లాంటి ఆహ్, వెబ్‌సైట్ కానివ్వండి, లేదంటే షాపిఫై లాంటి వెబ్‌సైట్ కానివ్వండి, ఇందులో అయిపోతాయి. కానీ కొన్ని ఇంటెన్స్ మనం ఏదైనా డిజైన్ చేయాలంటే తప్పకుండా మనకు ప్రోగ్రామింగ్ రావాలి. అప్పుడే మనం ఏదైనా ఇంటెన్స్‌గా ఒక మంచి ఇంటర్ఫేస్‌తో డిజైన్ చేయొచ్చు. ఈ ఎ టెంప్లేట్స్ వెబ్‌సైట్ ఏదైతే ఉంటాయో క్యాన్వా కానివ్వండి, ఇప్పుడు చెప్పిన విక్స్ కానివ్వండి, ఇదంతా కూడా అందరిది సేమ్ ఉంటది. అంటే హండ్రెడ్ వంద మందిలో నైంటీ మెంబర్స్ ఒకవేళ నైంటీ పర్సెంట్ దీన్ని యూజ్ చేస్తున్నారంటే ప్రతి ఒక్కరి విజిటింగ్ కార్డ్ కానివ్వండి, ప్రతి ఒక్కరి వెబ్‌సైట్ కానివ్వండి, ప్రతి ఒక్కరి యొక్క ఆహ్, మార్కెటింగ్ పోస్ట్ కానివ్వండి, అన్నీ సిమిలర్‌గా ఉంటాయి. కానీ మీరు వాళ్ళతో వేరేగా డిఫరెంట్‌గా ఉండాలి, ఆడ్‌గా ఉండాలి అంటే తప్పకుండా మీకు ప్రోగ్రామింగ్ వస్తే మీ యొక్క మంచి ఇంటర్ఫేస్‌తో, ఒక మంచి డిజైన్‌తో మీరు మీకోసం అనేది క్రియేట్ చేసుకోవచ్చు. మీ క్లయింట్స్ కోసం అనేది క్రియేట్ చేసుకోవచ్చు. సో, ఇవాళ మనం మాట్లాడుకున్న సెవెన్ స్కిల్స్ అనేది top seven high income skills అనమాట. తప్పకుండా దీనిలో నుంచి ఏదో ఒకటి మీరు తీసుకొని దానిలో వర్క్ చేస్తారని అనుకుంటున్నాను. ఇలానే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానెల్‌ని Subscribe చేసుకోండి. వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.